పదమూడు వేల పోస్టులు శాంక్షన్ అయినవి. కార్మికులందరినీ, అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులరైజ్ చేసినామని చెప్తే అందరం ప్రగతి భవన్ పోయినాం, పాలాభిషేకాలు చేసినాం. సరే, మధ్యలో ఉన్న దళారీ వ్యవస్థ పోయింది, డైరెక్ట్ జీతాలు అందుతున్నాయనే ఒక తృప్తి తప్పించి జీవన ప్రమాణాలు పెరిగిన ఏ ఒక్క సందర్భం కూడా లేదు ఈ ఆర్టిజన్లకు. ఇది నేను క్లియర్గా చెప్పినాను ఆ రోజు నుంచి. రెగ్యులర్ ఉద్యోగుల వలె ఆర్టిజన్ కార్మికులకు రావాల్సినటువంటి ప్రతి న్యాయమైన హక్కు కోసం నేను మీతో పాటు ఉంటాను. దాంట్లో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి సందేహం కూడా లేదు. రిటైర్ అయ్యే సమయానికి ఒక ఏజ్, గత ప్రభుత్వం అరవై ఒక్క సంవత్సరాలు చేసింది. అరవై ఒక్క సంవత్సరాలు చేసిన తర్వాత ఇప్పుడు చాలామంది ఉద్యోగస్తులు రిటైర్ అవుతున్నారు. ఆర్టిజన్ కార్మికులు కూడా రిటైర్ అయ్యే సమయానికి ఇంత సేవ చేసిన ఈ ఉద్యోగ సంస్థ ద్వారా వాళ్ళకు రావాల్సినటువంటి లబ్ధి జరగాల్సిందే. మీకు తెలుసో లేదో, ఈ దేశంలో ఈ దేశంలో మెజారిటీ ప్రజలు కష్టపడితే ఇది వేల సంవత్సరాలుగా జరుగుతున్న చరిత్రే. కొద్ది మంది ఏ దాకా ప్రతి ఇది కరెక్ట్ కాదు అని ఏ సమస్య అనిపించినా ఏ విషయం చెప్పడం జరిగింది. యాజమాన్యం ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యంగా సీఎం గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఆంధ్ర ఉద్యోగస్తులు నేను చెప్పిన సార్, ఇది రాజ్యాంగ విరుద్ధమైనది, నేటివిటీ తెలంగాణ కాదన్న కారణంతో మీరు ఒకవేళ రిలీవ్ చేసినటువంటి పరిస్థితి ఉంటే అది రాజ్యాంగ విరుద్ధమని కోర్టుకెళ్ళి కోర్టు కేసులు పడి సమస్యలు ఇంకా పెరుగుతాయి తప్పించి ఇది ముందుకు పోదని చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన అన్నటువంటి మాట ఏంటంటే ప్రభుత్వంతో చేసిందని. ఏమి జరిగింది? అనాలోచితమైనటువంటి ఒక ప్రోగ్రామ్ తోటి ఏం జరిగింది? అరే చిన్న చిన్న కలెక్షన్ వెయ్యి రూపాయలు కలెక్షన్ చేయలేదు, లక్ష చేయలేదు అని చెప్పి మనకిచ్చినటువంటి టార్గెట్స్ని సరైన సమయానికి చేయలేదని, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయితే ఈ నువ్వు రెస్పాన్సిబుల్ అని, లేకపోతే థెఫ్ట్ కేసులు బుక్ చేయకపోతే నువ్వు రెస్పాన్సిబుల్, ఒక్కొక్కరికి ఒక రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి ఒక ఉద్యోగస్తుడికి చేయాల్సినటువంటి అన్ని రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చినటువంటి యాజమాన్యం కూర్చోబెట్టి జీతాలు ఇచ్చేటటువంటి చివరికి సుప్రీంకోర్టు తిట్టి మీరు గనక నేను చెప్పినటువంటి ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయకపోతే, అంటే ఏ రోజైతే మేము చెప్పినామో ఇది రాజ్యాంగబద్ధంగా విరుద్ధమైనటువంటి సబ్జెక్టు, సుప్రీంకోర్టులో ఇబ్బందులు అయితే అని మేము ఏదైతే చెప్పినామో అదే సుప్రీంకోర్టు రిలీవ్ అయిన వాళ్ళని కాకుండా దానికి అదనంగా ఉద్యోగస్తులను తెలంగాణకి ఇచ్చినటువంటి పరిస్థితి.
ఐదు సంవత్సరాలు కూర్చోబెట్టి జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి. నేనేం ఆంధ్ర ఉద్యోగస్తులైనా తప్పుపట్టడం లే, కూర్చొని జీతాలు తీసుకున్నారు అనట్లే. ఏ ఉద్యోగికైనా కానీ పని చేస్తేనే ఆరోగ్యంగా ఉంటారు, అవునా? ఉద్యోగస్తులు అంటేనే ఉద్యోగం మీద ఆధారపడేటోళ్ళు కొంతమంది ఉండొచ్చు.
ఆర్టిజన్ కార్మికులు తమను కన్వర్షన్ చేయాలని Indira Park వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నారు. ఆర్టిజన్ కార్మికుల సమస్యలు ఏమిటి, గతంలో వీళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఏం సమస్యలు ఉన్నాయో మనతో మాట్లాడడానికి ఆర్టీజీ కార్మికుల ప్రతినిధి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, గత ప్రభుత్వంలో మీరు ఆర్టిజన్ కార్మికుల సమస్యల కోసం పోరాడారు, ఈ ప్రభుత్వంలో చేస్తున్నారు, ఏంటి సార్ తేడా ఏమైనా ఉందా?
అంటే గత ప్రభుత్వంలో కూడా ఆర్టిజన్ల గురించి, కాంట్రాక్ట్ కార్మికుల గురించి, ఆర్టిజన్ల గురించి పోరాడాము. కానీ ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే, ఈ పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ వారు అక్కడ భట్టి విక్రమార్క గారు కూడా ఈ యొక్క విద్యుత్ శాఖ మార్చులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి వారు కూడా మనకు వాగ్దానం ఇచ్చినారు. మా ప్రభుత్వం రాగానే మీకు తక్షణమే మీకు సరైనటువంటి ఉద్యోగం ఇస్తామని చెప్పారు. మేము అదే అడుగుతున్నాము, వారిచ్చే వాగ్దానం ప్రకారమే మేము అడుగుతున్నాము. ఉద్యోగాలకు పెన్షన్ అన్నారు, అదే అడుగుతున్నాము మేము. మరి కన్వర్షన్ అనేది ఆ ఉద్యోగంతో సమానమే, ఆ కన్వర్షనే ఇవ్వాలని మేము కోరుతున్నాము.
గవర్న గవర్నమెంట్కు మంత్రిని కానీ ఇప్పుడు మీరు కలిసారా, ఏమంటున్నారు అసలు వాళ్ళు?
మేము ఇప్పుడు విద్యుత్ శాఖ మంత్రులు గారు కానీ కలిశాము, అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేశాము. అయ్యా ఈ విధంగా ఉంది అంటే తప్పనిసరిగా మేము న్యాయం చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇంతవరకు ఎలాంటి పురోగతి లేదు.
ఇప్పుడు మీ ధర్నా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది ఎక్కడ పెట్టుకోవడానికి?
ఇచ్చిందండి, పర్మిషన్ ఇచ్చింది, మేము పర్మిషన్ తీసుకున్నాం. Thank నెక్స్ట్ ఇంక ఉంటుంది మా కార్యాచరణ.
next మీ కార్యాచరణ ఎట్లా?
మేమంతా స్టేట్ జేఏసీ అంతా కూర్చొని మాట్లాడి ఇంకా పెద్ద ఎత్తునే కార్యాచరణ ఉన్నదండి. Thank you.
రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు ఈ ఆర్టిజన్ కార్మికులు?
ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులు మరి కష్టపడి పనిచేసేది కూడా వాళ్ళే, పని భారం మోసేది కూడా వాళ్ళే. మరి నలుగురు ఉండే చోట ఇద్దరే పనిచేస్తున్నారు. ఇద్దరు నలుగురు సబ్ స్టేషన్లు నలుగురు ఆపరేటర్లు ఉండాల్సింది, ఇద్దరే పనిచేస్తున్నారు. వాళ్ళ శ్రమ దోపిడీ కూడా విపరీతంగా ఉంది. అదే డిపార్ట్మెంట్కి ఇద్దరు జీతం మిగులుతుంది ప్రతి సబ్ స్టేషన్లో కూడా. మరి అలాంటివి ఉన్నాయి కాబట్టి మేము కన్వర్షన్ అడుగుతున్నాము.
సమస్య ఏంటి, వీళ్ళ డిమాండ్లు ఏంటి, వీళ్ళ వీళ్ళ ఏం దేనికోసం ఇక్కడ పోరాడుతున్నారు?
గత ప్రభుత్వంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో విద్యుత్ సంస్థలలో వాళ్ళని రెగ్యులరైజ్ చేస్తామని ప్రామిస్ చేసినటువంటి ప్రభుత్వం కేవలం ఆర్టిజన్ అనే పదంతో సరిపుచ్చి మధ్యలో ఉన్న కాంట్రాక్ట్ వ్యవస్థను తీసేసింది. కానీ అది సరిపోదు. ఎందుకంటే విద్యుత్ సంస్థల యొక్క కష్టం మొత్తాన్ని భుజాల మీద వేసుకునేటటువంటి ఆర్టిజన్ కార్మికులని తప్పకుండా రెగ్యులరైజ్ చేయాల్సిన అవసరం ఉంది. రెగ్యులరైజ్ చేస్తే ప్రభుత్వానికి కానీ సంస్థలకు కానీ వచ్చేటటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టం ఏమీ లేదు. గత ప్రభుత్వంలో యాజమాన్యాలు చేసినటువంటి తప్పుల్లో ఆర్థికమైనటువంటి నష్టాలకు నెట్టినటువంటి పాలసీలలో ఆర్టిజన్ కార్మికులకు రెగ్యులరైజ్ చేస్తే వచ్చే నష్టం వన్ పర్సెంట్ కూడా కాదని నేను బలంగా నమ్ముతున్నాం. సో కాబట్టి ఆర్థికపరమైనటువంటి నష్టాలు లేనటువంటి ఇష్యూని తేల్చగలిగే అవకాశం ఉన్నప్పటికీ గత ప్రభుత్వం తేల్చలేకపోయింది, వేరియస్ కారణాలు చెప్పింది. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేసే అవకాశం ఉంటే కన్వర్షన్, రెగ్యులరైజ్గా చేసేటటువంటి ఏదన్నా ఒక పాలసీని మనం చేసి చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రభుత్వము తప్పకుండా చేస్తుందని నమ్ముతున్నాం. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎనర్జీ మినిస్టర్ గారు కూడా పాదయాత్రలో హామీ ఇచ్చారు. సో ఏదేమైనా ఒక్కొక్క హామీని నెరవేరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ హామీని కూడా నెరవేరుస్తుందని అనుకుంటున్నాం. సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలనేటటువంటి అంశాన్ని సీరియస్గా ఆలోచన చేయమని నాయకులకు వివరించడం జరిగింది. ఎలాంటి ఆవేశపూరితమైనటువంటి లేకపోతే మాకు కాలేదు ఈ పని అని ఏదైనా నష్టం చేసేటటువంటి వాటికి పోకూడదని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా ప్రభుత్వానికి ఈ విషయాన్ని మేము తెలియజేస్తాం. సీఎం గారికి కూడా ఇది సానుకూలంగా వివరించి సీఎం గారు తప్పకుండా ఆర్టిజన్ కార్మికులకు న్యాయం చేసేటటువంటి ప్రయత్నాలని మా ఉద్యోగ సంఘాల తరపున మేము చేస్తాం.
సార్, ప్రభుత్వం సుముఖంగా ఉందా వీళ్ళ డిమాండ్లు తీర్చడానికి, వినడానికి?
తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క సమస్యను ప్రభుత్వాలు ఈరోజు తీర్చే పనిలో ఉన్నాయి. ఈ సమస్య మీద కూడా దృష్టి పెడుతుంది, తప్పకుండా దృష్టి పెడుతుందని మేము అనుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఈ ధర్నా కోసం?
మహబూబ్నగర్ డిస్టిక్ నుంచి వచ్చాం సార్. మాకు ఈ ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మికులము ఈ సంస్థలో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. మేము శ్రమ దోపిడీకి గురి అవుతున్నాం సార్. ఇంతకుముందున బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల మమ్మలను పర్మనెంట్ చేసినామని ఆ అసెంబ్లీ సాక్షిగా ఈ యొక్క రాజకీయవేత్తలు గత ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. అది కూడా గవర్నమెంట్ లోపల కలిపినామని చెప్పి ఆ లెక్కల్లో కూడా చూపెట్టింది, మమ్మల్ని రెగ్యులర్ ఎంప్లాయీలుగా చూపెట్టింది. అదేవిధంగా మమ్మలను బానిసలుగా చూసి మాకు వచ్చే బెనిఫిట్స్ ఎలాంటి బెనిఫిట్స్ కూడా రావడం లేదు. కాబట్టి మేము ఇక ముందు కూడా ఈ ఇప్పుడు ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాము. మా యొక్క సరి అయిన కోరికలను తీర్చాలి, లేకపోతే ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేసి మా యొక్క హక్కులను సాధించే వరకు ఈ పోరాటాన్ని ముందు ముందుకు సాగిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.